Hi friends, welcome back my channel. కొత్తగా నేర్చుకునే వాళ్ళు లైనింగ్ బ్లౌజ్ని అతికించాలంటే చాలా కష్టపడుతూ ఉంటారు ఫ్రెండ్స్. అలాంటి కష్టం లేకుండా చాలా ఈజీ మెథడ్లో లైనింగ్ క్లాత్ని ఎలా అతికించుకోవాలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని నేను ముందుగా అయితే ఎలా స్టిచ్ చేసుకోవాలని చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్కి నెక్ రౌండ్ని డ్రా చేస్తున్నాను. ఇక్కడ నేను నెక్ రౌండ్ అయితే కట్ చేయలేదు కుట్టేటప్పుడు, ఎందుకంటే ఇలా లైనింగ్ క్లాత్స్ వచ్చినప్పుడు జాయిన్ చేసిన తర్వాత కట్ చేస్తాను. మీరు నెక్ విడ్త్ ఎంతైతే మార్క్ చేసుకుంటారో ఆ విడ్త్ని బట్టి ఇట్లా మళ్ళీ ఒకసారి మార్క్ చేసుకుని రౌండ్ షేప్ తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత డిజైనర్ క్లాత్ అనేది మిషన్ పైన వేసినప్పుడు మనకు కనిపించేలాగా, అంటే ఉల్టా అనేది మనకు కనిపించేలాగా వేసుకొని దీనిపైన లైనింగ్ క్లాత్ని వేసుకోండి. లైనింగ్ క్లాత్ వేసినప్పుడు కూడా మీరు మార్కింగ్స్ చేస్తారు కదా, ఆ మార్కింగ్స్ అనేవి మనకు కనిపించేలాగా వేసుకోండి. ఇలా వేసుకొని మనం ఎంతైతే క్లాత్ని వదిలిపెట్టేసి కట్ చేసామంటే లైనింగ్ క్లాత్ కంటే డిజైనర్ క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ కట్ చేస్తాం కదా చుట్టూ కూడా, అలా అడ్జస్ట్ అయ్యేలాగా ఒకసారి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పిన్స్ని తీసుకోండి. పిన్స్ని తీసి ఈ విధంగా వీటికి క్లాత్ అనేది కదలకుండా ఈ విధంగా పిన్స్తో సెట్ చేసుకోండి. గమ్ముతో ఐరన్ స్టిచ్ అతికించవచ్చు కానీ ఫ్రెండ్స్, కానీ ఎప్పుడు గమ్ అయిపోతూ ఉంటుంది, మళ్ళీ దాన్ని కొనుకొస్తూ ఉండాలి, అలాగే ఐరన్ చేస్తూ ఉండాలి. అలా కాకుండా మీరు ఒక్కసారి ఇట్లా పిన్స్ని కొనుక్కొని ఒక డస్టర్కి మీరు గుచ్చుకొని దాచుకున్నారంటే అది ఎన్నో బ్లౌజెస్కి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా క్లాత్ అనేది కదలకుండా ఉండేలాగా ఈ విధంగా పిన్స్ని అన్నింటినీ కూడా సెట్ చేసుకోవాలి. అలాగే మీరు బ్లౌజ్ కుట్టేటప్పుడే వేస్తారు కాబట్టి దీనికి ఒక 5 minutes time wait చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. దానికైతే మీరు గమ్మ అతికించాలని ఐరన్ చేయాలని ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే వేస్ట్ అవుతూ ఉంటుంది. ఇలా ఈజీ మెథడ్లో అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను నెక్ రౌండ్ని స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ పావించు అంటే లైన్ డ్రా చేసిన దానికంటే కూడా ఒక పావించు క్లాత్ని వదిలిపెట్టేసి పక్కనే ఇంకొక పావించు మందం వదిలిపెట్టేసి ఈ విధంగా ముందుగా నెక్ రౌండ్ని స్టిచ్ చేసుకోండి. ఇలా ఒకసారి నెక్ రౌండ్ని స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి సైడ్స్ స్టిచ్ వేసుకోవాలి. సైడ్స్ స్టిచ్ వేసేటప్పుడు మీరు ఎక్కడైతే మళ్ళీ పిన్స్ని గుచ్చారో ఆ పిన్స్ని తీసేసుకుంటూ చేత్తో ఇలా నీట్గా సర్దుకుంటూ స్టిచ్ వేయండి. ఇలా స్టిచ్ చేశారనుకోండి లైనింగ్ క్లాత్ డిజైన్ క్లాత్ రెండు కూడా మనకి సమానంగా వస్తాయి. బుగ్గలు సుంచులు అలాంటివి ఏమీ రావు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేను అలాగే స్టిచ్ చేసుకుంటూ ఈ విధంగా పిన్స్ అన్నిటిని కూడా తీసుకుంటూ మళ్ళీ అదే డస్టర్కి గుచ్చుకుంటూ స్టిచ్చింగ్ వేసుకోవాలి. మీకు ఒకవేళ ఎక్కువ ఏమైనా అనిపిస్తే పిన్ తీసేస్తారనుకోండి, క్లాత్ కూడా మళ్ళీ అడ్జస్ట్ అవుతుంది. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసిన తర్వాత మీకు ఎక్స్ట్రాగా మళ్ళీ చుట్టూ కూడా మీరు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే వదిలిపెట్టేసి స్టిచ్ చేస్తారు కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఒకసారి నెక్ రౌండ్ మధ్యలో నుంచి దూరపు స్టిచ్ వేసుకోండి, దగ్గర స్టిచ్ కాకుండా దూరంది వేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, మీరు సైడ్ స్టిచెస్ వేసేటప్పుడు కూడా మరీ దూరపు స్టిచ్ వేయకండి, మరీ దగ్గర స్టిచ్ వేయకండి, నార్మల్ స్టిచ్ వేయండి. ఎందుకంటే మరీ దూరపు స్టిచ్ వేశారనుకోండి ఊకే థ్రెడ్ అనేది లాగినట్టుగా అవుతూ ఉంటుంది. అలాగే దగ్గర స్టిచ్ వేశారనుకోండి మరీ దగ్గరగా అయిపోతుంది, ఒకవేళ కుట్లు ఇప్పాలనుకుంటే కష్టం అవుతుంది. కాబట్టి నార్మల్ స్టిచ్ వచ్చేలాగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి నెక్ రౌండ్ని కట్ చేసేయండి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కూడా ఇదే విధంగా స్టిచ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. రెండు ఫ్రంట్ పార్ట్స్ని కూడా ఇలా ఎదురెదురుగా వేసుకోండి. ఉల్టానే మనకు కనిపించేలాగా వేసుకొని దీనిపైన లైనింగ్ క్లాత్ని వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ వేసిన తర్వాత కూడా మీరు కట్ చేసేటప్పుడే లైనింగ్ క్లాత్ కంటే డిజైనర్ క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేలాగా కట్ చేస్తాం కాబట్టి చుట్టూ కూడా హాఫ్ ఇంచ్ లేదా 1 ఇంచ్ మీరు ఎంతైతే ఎక్కువ కట్ చేస్తారో దాన్ని బట్టి చూసుకుంటూ వదిలిపెట్టేసేయండి. ఇలా వదిలిపెట్టి నీట్గా సర్దుకున్న తర్వాత వీటి చుట్టూ కూడా పిన్స్ని సెట్ చేసుకోండి. ఇలా నీట్గా సెట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఫ్రంట్ అనేది కొంచెం జారుడు జారుడుగా ఉంటుంది క్రాస్ పీస్ కాబట్టి. ముందుగానే మీరు ఇట్లా ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత పిన్స్ని సెట్ చేశారనుకోండి నీట్గా ఉంటుంది. క్రాస్ అనేది మళ్ళీ మళ్ళీ చూసుకుంటూ స్టిచ్ ఆ పిన్స్ అనేవి గుచ్చుకుంటూ రావాలి నీట్గా. అయితే మీరు షోల్డర్ దగ్గర పిన్ అనేది పెట్టకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం మెయిన్ డాట్ నుండి షోల్డర్కి ఒక క్లాత్ ఒక లైన్ అనేది కదలకుండా వేస్తాం కాబట్టి ఇలా నార్మల్గా క్లాత్ చుట్టూ కూడా స్టిచ్ పిన్స్ అనేవి సెట్ చేసుకోండి. ఇలా ఒకసారి మొత్తం స్టిచ్ చేసిన తర్వాత మెయిన్ డాట్ దగ్గర నుంచి వెళ్ళి ఇక్కడైతే మార్కింగ్ చేశాను, ఈ మెయిన్ డాట్ దగ్గర నుండి షోల్డర్ వరకు దూరపు కుట్టు వేసుకోండి విప్పడానికి వీలుగా ఉండేలాగా. ఇలా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత ఈ స్టిచ్ దగ్గర నుంచి వెళ్ళి మళ్ళీ చుట్టూ కూడా పిన్స్ని తీసుకుంటూ క్లాత్ని నీట్గా సర్దుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా ఒకసారి దూరపు కుట్టు వేసి అన్ని సైడ్ల సెట్టింగ్ చేసుకుంటూ కుట్టారనుకోండి క్లాత్ కూడా అటు ఇటు జరగదు, నీట్గా వస్తుంది. ఈ విధంగా టోటల్గా కూడా స్టిచ్ వేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియో కూడా మరింతమందికి షేర్ అవుతుంది. ఇలా నీట్గా పిన్స్ని తీసుకుంటూ మన చేతి ఫింగర్స్తో ఇలా నీట్గా అనుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు మనకి ఎక్స్ట్రాగా కనిపిస్తుంది కదా క్లాత్, ఎక్స్ట్రాగా కనిపించిన క్లాత్ మొత్తాన్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్కి సమానం ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక వైపు ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని కూడా తీసుకుని దాన్ని కూడా క్లాత్ అనేది కదలకుండా చూసుకుంటూ పిన్స్ అన్నిటికీ కూడా సెట్ చేసుకోవాలి. పిన్స్ సెట్ చేసుకున్న తర్వాత దీన్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత మనకి ఇలా కనిపిస్తుంది చూడండి నీట్గా. మీరు ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ జారుడుగా ఉండే క్లాత్ కుట్టినట్లయితే కరెక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఇలా ఒకసారి స్టిచ్ వేశారనుకోండి, ఇప్పుడు చుట్టూ కూడా స్టిచ్ వేసేటప్పుడు క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని కూడా కుట్టేటప్పుడు మధ్యలో నుంచి ఒక స్టిచ్ వేసుకొని ఇప్పుడు చుట్టూ కూడా పిన్స్ని తీసుకుంటూ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా ఇంకొక వైపు ఉన్న ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత దీనికి కూడా ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసుకోవాలి నీట్గా. వీటికి మొత్తం కూడా స్టిచ్చెస్ వేసేటప్పుడు మీరు నార్మల్ స్టిచ్ అనేది వేసుకోండి, మరీ దగ్గర స్టిచ్ కాదు అలానే దూరం స్టిచ్ కాదు. నార్మల్ స్టిచ్ వేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. మరీ దూరం స్టిచ్ వేసారనుకోండి కుట్టేటప్పుడు మధ్య మధ్యలో ఊరికే బ్రేక్ అవుతూ ఉంటుంది, అలాగే దగ్గరికి లాగినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ముందుగానే చూసుకొని స్టిచ్ వేసుకోండి.
ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. రెండు ఫ్రంట్ పార్ట్స్ని కూడా ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవడం కోసం ఇక్కడ హ్యాండ్స్కి అయితే లైనింగ్ క్లాత్కి జాయింట్ పడుతుంది, అలాగే డిజైనర్ క్లాత్కి కూడా జాయింట్ పడుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ విధంగా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా లైనింగ్ క్లాత్కి స్టిచ్ వేస్తున్నాను. దీనికి నేను ఒకవైపు స్టిచ్ వచ్చేలాగా వేశాను కాబట్టి ఒకవైపు మాత్రమే ఖర్చు అనేది జాయింట్ చేసుకోవాలి. మీకు ఏ పీస్ అయితే కరెక్ట్గా సరిపోతుందో దాన్ని చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. ముందుగా ఒకసారి పైనుంచి ఈ విధంగా పెట్టేసి స్టిచ్ వేస్తున్నాను. ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత ఈ క్లాత్ని బయటి వైపుకి అనుకుని దీనిపైనుంచి వెళ్ళి అనుగుడు కుట్టు అనేది వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకొక వైపు ఉండే హ్యాండ్స్ తీసుకుని ఆ హ్యాండ్స్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా రెండు హ్యాండ్స్ని కూడా ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ రెండు హ్యాండ్స్కి కూడా ఒకవైపు అయితే కరెక్ట్గానే కట్ చేసాం కదా, దాన్ని బట్టి ఈ రెండు హ్యాండ్స్ని కూడా ఒకవైపు ఉన్న లెవెల్ని బట్టి నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకు లైనింగ్ క్లాత్ అనేది జాయింట్స్ ఇలా పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకున్నాము. ఇప్పుడు డిజైనర్ క్లాత్కి కూడా రెండు వైపులా జాయింట్ అనేది పడుతుంది, దానికి కూడా జాయింట్స్ అయితే వేసుకోవాలి. వీటికి జాయింట్స్ వేసుకోవడం కోసం డిజైనర్ క్లాత్లో ఉన్న బ్లౌజ్ కట్ చేయగా మిగులుతుంది కదా క్లాత్, ఆ క్లాత్ని తీసుకోవాలి. ఆ క్లాత్ని తీసుకొని మనకి ఎంతైతే జాయింట్ అయితే పడిందో ఆ జాయింట్కు సరిపడేంత హైటు అంటే లెంగ్త్ మరియు విడ్త్ చూసుకొని క్లాత్స్ని జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా చూసుకోవాలి. ఇలా చూసుకొని వీటికి క్లాత్స్ అయితే జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకోవడం కోసం కూడా ఇక్కడ నేను వాటికి సరిపడే క్లాత్స్ అయితే తీసుకున్నాను. వీటిని కూడా ఒకసారి ఇలా డబల్ స్టిచెస్ వచ్చేలాగా వేసుకోవాలి. దీనిపైన అనుగుడు కుట్టు అనేది వేయకూడదు, ఒకవేళ కస్టమర్ని బట్టి వేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. రెండు హ్యాండ్స్కి కూడా ఇదే విధంగా జాయింట్స్ అనేవి చేసుకోవాలి. ఇలా జాయింట్ వేసిన తర్వాత దీనిపైన లైనింగ్ క్లాత్ని వేసుకోవాలి. ఈ హ్యాండ్ని ఇలా ఉల్టా వేసుకొని లైనింగ్ క్లాత్ అనేది మనం ఒకసారి ఖర్చు అనేది కనిపిస్తుంది కదా, దాన్ని కరెక్ట్ కుట్టిన వైపు నుంచి వేసుకొని స్టిచ్ వేసుకోవాలి. దీనికి ఇక్కడ నేను హెమ్మింగ్ పట్టి వేస్తున్నాను కాబట్టి డిజైన్ క్లాత్కి ఒక పావించు క్లాత్ వదిలిపెట్టేసి చుట్టూ కూడా ఇలా ఒకసారి ఓపెన్స్ ఉన్న వైపుగా ఒకసారి స్టిచ్ వేసాను. ఇలా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత హెమ్మింగ్ చేస్తున్నట్లయితే ఇలా ముందుగా ఒకసారి ఫోల్డ్ చేసుకుని దీనిపైనుంచి ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతనే హ్యాండ్స్కి లైనింగ్ క్లాత్ డిజైనర్ క్లాత్ అనేది కలగకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి ఎక్కువ ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. రెండు హ్యాండ్స్కి కూడా ఇదే విధంగా జాయింట్స్ అనేవి చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్కి స్టిచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్కి మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. హ్యాండ్ మొత్తం కూడా స్టిచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వలన కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళతో అలాగే నా వీడియో కూడా మరింత మందికి షేర్ అవుతుంది. మొత్తం లైనింగ్ క్లాత్స్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తాయి ఫ్రెండ్స్. Thanks for watching.